నమస్తే అందరికీ. సో ఇవాళ మన polam naatu అన్నమాట. ఇవాళ డేట్ వచ్చేసి జూలై 22 సోమవారం, అంటే మండే. అంటే ఇవాళ ఇక నాటేసుకోవాలి. ఇప్పుడు ట్రాక్టర్ వచ్చి దున్నుతుంది. ఫస్ట్ దున్నాక ఒక నారు ఉంది కదా, నార్మల్ నారు పీకి గొర్రె తోలినాక మందు చల్లుకొని నాటేయాలన్నమాట. అదే ప్రక్రియ ఉంటుంది, మీకు చూపెడతా చూడండి. అండ్ లాస్ట్ 3 డేస్గా ఫుల్ వర్షం, బయట రాకుండా ఉంది. ఇవాళ కూడా వర్షం పడకుండా ఉంటే కొంచెం బాగుంటుంది. సో చూద్దాం ఏమైంది అనేది.
రేపే తోలుతాం అంటాడు.
సో ఇప్పుడే మేము మందు బత్త తీసుకొచ్చినాం. ఈ దుక్కి మందు డిఏపి, అది డిఏ పట్టుకోవచ్చు బండి మీద, ఇది మా తమ్ముడు.
3.
అండ్ ఇది మన polam, ఇప్పుడు దున్నియాలి ఇది మొత్తం. అండ్ కూలోళ్ళు ఒక 20 మంది రావాలి, కానీ రాలేదు. ఒక 10 మంది వస్తారంట. ఒక 3 రోజులు వస్తారు నాటిగా. అయిపోయినాక చూద్దాం. గడ్డి దగ్గరకు వచ్చినాం. ఎందుకు వచ్చినాం అంటే పంచగడ్డి ఉండాలి, దీంతో ఇప్పుడు మనకు అది కడతారనమాట. నారు కట్టలు కడతారు. ఈ గడ్డి ఉందా, దీంతో నారు కట్టలు కడతారనమాట. సో దానికోసం చెప్పి మన గడ్డి కోసం వచ్చినాం ఇక్కడ.
రావట్లేదు ఫ్రెండ్స్ ఇది.
సో అది కట్టడానికి మనకు కొంచెం కావాలి. సో ఇప్పుడు మీరు చూస్తున్న ఇన్స్ట్రుమెంట్ పేరు, ఆ వస్తువు పేరు గొర్రు అంటారు అనమాట. ఆ గొర్రు దేనికి అంటే ఇప్పుడు మనం polam ట్రాక్టర్ దున్నించుకున్నాక మొత్తం సమానంగా ఉండదు కదా. సో మనం polam నాటేసుకున్నాక ఆ వాటర్ పారాలంటే సమానంగా ఉండాలి మొత్తం. సో ఆ సమానంగా ఉండడం కోసం ఆ గొర్రును వాడతారన్నమాట. ఈ గొర్రెను వాడితే అంటే గొర్రెకు ముందు 2 గొర్రెలను కట్టి మొత్తం ఆడికిడికి సమానం చేస్తారు. అండ్ అయితే ఈ విధంగా లాస్ట్ రోజు ఇక ఈ ట్రాక్టర్ ఇప్పుడు లాస్ట్ ఇక మనం ఫస్ట్ సాలు పెట్టించుకున్నాం, తర్వాత సాలు ఇవాళ కొట్టించుకున్నాం, మళ్ళీ ఇవాళ లాస్ట్ టైం దున్నుతుంది. ఇక ఇది లాస్ట్, ఇక మళ్ళీ రాదు ట్రాక్టర్ మన పొలానికి నాటేసినాక. సో ఈ విధంగా ఉంటుంది. మనం ట్రాక్టర్ వేసినాక కూడా అక్కడక్కడ గండ్లు పడతా ఉంటాయి. అండ్ ఈ మన గొర్రెలు వస్తున్నాయి. అండ్ చూసుకున్నారు కదా, ఇంత వాటర్ ఉండదు అసలు ఫస్ట్ దున్నేటప్పుడు. నాకు అంత ఐడియా లేదు, అంటే వాటర్ని వెళ్ళిపోతే తీస్తే అనుకున్నా కానీ చాలా వాటర్ ఆగిపోయినాయి అనమాట. సో ప్లెంటీ ఆఫ్ వాటర్ ఉన్నది, మాకు అర్థం కాలే అసలు. వాటర్ చాలా చాలా ఒక 2-3 అవర్స్ తీసినాం, తీసినా కానీ వాటర్ పోలేదు. సో అందుకే కింద కొన్ని గొర్రె సరిగా పడలేదు. అండ్ ఈ విధంగా అయితే ఉంటుంది polam నాటేసే మూమెంట్లో. అందరూ ఓన్లీ డైరెక్ట్ నాటు మాత్రం వేస్తారు అనుకుంటారు, కానీ నాటు వేయడం ఒక్కటే అది కాదు, దానికన్నా ముందు చాలా ప్రక్రియ ఉంటుంది. మార్నింగే లేచి వచ్చి ఆ ట్రాక్టర్ వాళ్ళని మెయింటైన్ చేయాలి, గొర్రె వాళ్ళని మెయింటైన్ చేయాలి, కూలోళ్ళని మెయింటైన్ చేయాలి. అండ్ ఇవన్నీ మెయింటైన్ చేస్తూనే వాళ్ళకు నారు పని చేయాలి, అండ్ కూలోళ్ళకి చెప్పాలి. అదే చాలా పెద్ద స్టంట్లు ఉంటాయి. అండ్ ఇది ఈ విధంగా నారు పీకేది అయితే ఉంటుంది అనమాట. ఈ విధంగా నారు పీకుతారు. నారు పీకి మనం ఫస్ట్ పొద్దుగాల గడ్డి తీసుకొచ్చుకున్నాం కదా, ఆ గడ్డి అయితే దానికి కడతారన్నమాట. ఈ విధంగా గడ్డిని కడతారు దానికి, ఆ నారు కట్టకు చాలా స్ట్రాంగ్గా కడతారు అనమాట. ఎందుకంటే మనం నారు కట్టని విసిరేస్తాం కదా, విసిరేసినప్పుడు చాలా స్ట్రాంగ్గా ఉండడం కోసం. అని చూసుకోవచ్చు, వీళ్ళే మాకు ఇలా వచ్చింది కూలికి. అండ్ వీళ్ళే మన పొలాన్ని నాటైపోతున్నారు. అండ్ మళ్ళీ ఇంకోసారి చూడండి, అది నారు పీకి మొత్తం దాన్ని ఇట్లా అన్ని జాడిచ్చి దానికి నారు కట్ట గట్టి కడతారనమాట, చాలా స్ట్రాంగ్గా. అండ్ మీకు అది చాలా దగ్గర నుంచి చూపిస్తా, ఇంకా దాని రూట్స్ అవన్నీ చూసుకోవచ్చు. చూడండి ఎంత పచ్చగా ఉందో, రూట్స్ అయితే చాలా లాంగ్ ఉన్నాయి. సో ఇలా ఈ విధంగా అయితే ఉండాలి. కొన్ని కొన్ని వాటిల్లో ఇంత రూట్స్ స్పష్టంగా కనబడవు మనకు. అండ్ ఇందాక నేను మోసుకొచ్చిన గొర్రు ఇదే, దీనివల్లనే దీంతోటే మొత్తం మనకు అంత కింద సాఫ్ట్గా ఈవెన్గా సమానంగా అయిద్ది అనమాట కింద భూమి మొత్తం. సో భూమి మొత్తం సమానంగా అవడం కోసం ఈ గొర్రు అనే వస్తువుని వాడతారు. ఈ విధంగా మనం ఆ నారకట్టలన్నీ ఒక బస్తాలో వేసుకొని పోవాలి. బస్తాలో వేసుకొని వాటిని మనం ఏ మల్లలో అయితే నాటు వేసుకుంటున్నామో ఆ మల్లలో వేసుకోవాలి, పంచేసుకోవాలి మొత్తం సమానంగా. అంటే వాళ్ళకు అందరికీ ఈజీగా ఉండేలాగా నారు పంచేసుకోవాలన్నమాట. మీకు వీడియో ఎండింగ్ వరకు చూస్తూ ఉంటే మీకు అర్థమవుద్ది. అండ్ మనం మామూలుగా బస్తా ఎత్తుకొని నడవడమే కష్టం. అండ్ అలాంటిది ఈ బస్తా ఎత్తుకొని బురదల్లో నడుచుకుంటూ వెళ్ళాలి, కాలు స్లిప్ అవుతుంటుంది. అంటే రైతుల కామన్ థింగే, ఎవరైనా ఏమనుకుంటారంటే వ్యవసాయాన్ని పెద్ద ఏదో పెద్ద జాబ్లా అనుకోరు, వ్యవసాయమే కదా లైట్లే వాళ్ళకి ఏం పని ఉంటుందని చెప్పి అనుకుంటారు. కానీ అంత సన్నగా ఉన్న వరం మీద నడుచుకుంటూ వెళ్ళాలి. ఇది కాదు టాస్క్. బురదలో కూడా కొన్ని కొన్ని ప్లేస్లలో మోకాళ్ళు దిగబడతా ఉంటుంది, పైన బస్తా ఉంటుంది అండ్ కింద దిగబడతా ఉంటుంది. అవన్నీ చూసుకుంటూ మనం వెళ్ళాలన్నమాట. సో అటుంటే స్టోరీ. అండ్ అంటే వీళ్ళ రెగ్యులర్గా చేసే వాళ్ళకు పెద్ద ఇబ్బంది ఉండదు. అంటే మేము చిన్నప్పటి నుంచి చేస్తూ ఉన్నాం కాబట్టి మాకు పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. కానీ కొత్తగా చేసే వాళ్ళకైతే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అండ్ ఈ విధంగా అయితే ఉంటుంది. మనం అన్నీ ఇట్లా ఒక దగ్గర పోసుకుంటాం కదా, పోసుకొని ఆ చుట్టూ పనిచేసుకోవాలన్నమాట. అప్పుడు ముందు కూడా చూసుకున్నారు కదా, అప్పుడు ఏమైందంటే వాళ్ళు నాటేసుకుని వచ్చేటప్పుడు వాళ్ళకి వెనక ఉంటాయి, పక్కన ఉంటాయి. సో వాళ్ళు తీసుకొని నాటేసుకుంటారు, నాటేసుకుంటూ వెళ్ళి వస్తారు అనమాట. సో చూసుకోవచ్చు, మేము ఈ విధంగా బస్సులో తీసుకొచ్చి ఆ నారు మొత్తం పొలంలో అంతా చల్లు అంటే పనిచేసుకోవాలి. సో అలా పనిచేసుకున్నాక మీరు చూసారు కదా, వెనక నారుకట్టలు మనం పనిచేసినవి ఉన్నాయి. సో వాళ్ళు ఇలా ఈ విధంగా నాటైతే వేస్తారనమాట. మోస్ట్లీ ఇదే ఫైనల్ అంటే నాటేసేటప్పుడు.
అండ్ మనం పోతూ పోతూ ఉంటే అసలు ఇక నాటేసే మెంబర్స్ కూడా ఉండరు. అంటే ఇక అన్ని మిషనరీ వచ్చింది కదా, మొత్తం మిషనరీ కాబట్టి కొన్ని కొన్ని ప్రదేశాల్లో మిషన్స్తోనే నాటేపిస్తారు అనమాట. ఆ కట్టలు కట్టారు కదా, కట్టెలు డైరెక్ట్ మిషన్లో పెట్టి నాటేస్తారు. సో నాటేసాక ఈ విధంగా ఉంటుంది. వాళ్ళు మంచి సమానంగా లైన్ ఏదో లైన్ గీసినట్టే స్ట్రైట్గా నాటేస్తారు. అండ్ ఇదైతే చాలా ఈజీ అని అనుకుంటారు, కానీ కాదు. వాళ్ళు మార్నింగ్ 10 o'clock వచ్చి ఈవినింగ్ 5 o'clock వరకు పని చేయాలన్నమాట. సో వాళ్ళు మార్నింగ్ నుంచి ఇట్లా బెండ్ అయ్యే ఉంటారు కాబట్టి చాలా ఇబ్బంది. మనం కొద్దిసేపు పని చేస్తేనే మనకి ఇబ్బంది అనిపిస్తుంది. సో ఈ విధంగా అయితే ఉంటుంది, చూసుకోవచ్చు మనం అయితే. అంటే మనం గొర్రు తోలుకున్నాక మందు చల్లుకున్నాం, డిఏపి తీసుకొచ్చుకున్నాం కదా మార్నింగ్, అది చల్లుకున్నాం. అది చల్లేటప్పుడు వేరే పనిలో ఉండే ఇక అది రికార్డ్ చేయలేదు. సో నాటేసే ముందు మందు కూడా చల్లుకుంటారు అనమాట. ఎందుకు చల్లుతారంటే అప్పట్లో భూమిలో ఫర్టిలిటీ ఉంది చాలా, కానీ ఇప్పుడు భూమిలో ఫర్టిలిటీ లేదు. అండ్ మనం ఫస్ట్ జిలుగులు కూడా ఏం వేసుకోలేదు, జిలుగులు వేసుకోలేదు. అండ్ భూమికి ఏం బలం లేదు కాబట్టి ఆ డిఏపి కొంచెం నాటుకి బలం ఇస్తుంది. ఈ మొత్తం అంతా కెమికల్సే కామన్ థింగ్ అయిపోయింది. ఎక్కడైనా కానీ ప్రతి ఒక్కరు మందు చల్లడం కామన్ అయిపోయింది, ఒకప్పుడు ఏం లేదు.
సో మనం నాటైతే స్టార్ట్ చేసినాం ఇవాళనే. అంటే ఎక్కువ మంది కూలోళ్ళు రాలేదు. ఆల్మోస్ట్ 20-25 మెంబర్స్ వస్తారు అనుకున్నాం, కానీ వేరే వాళ్ళు కొంచెం హ్యాండ్ ఇచ్చిళ్ళు అనమాట. మనకు అందరు హ్యాండ్ ఇచ్చే వాళ్ళు దొరుకుతారు. సో హ్యాండ్ ఇచ్చిళ్ళు. సో మా ఊరు వాళ్ళు వేసిన అనమాట, మా వాళ్ళు. అండ్ ఇట్లా అంటే ఇలా కొంచెం కొంచెం వేసిళ్ళు, ఎందుకంటే తక్కువ మంది జనాలు వచ్చారు కాబట్టి 9 మెంబర్స్ వచ్చారు అనమాట. సో వాళ్ళు నారు పీకి వేసేవరకు చాలా టైం పట్టింది, వేయలేదు. సో గొర్రె కూడా చాలా ఇబ్బంది అయింది, అంటే వాటర్ బాగా ఉండేసరికి గొర్రె ప్రాపర్గా తోలరాలే వాళ్ళకు కూడా. మన మిస్టేక్ అది, బిగినర్ మిస్టేక్స్ ఇవన్నీ. సో అది మ్యాటరు. ఇవాళ 22 డేట్, జూలై 22. మనం 23కి నాటేసుకుందాం అనుకున్నాం, ఒకరోజు ముందే వచ్చిందనమాట ఆ time. And 22, 23, 24 3 days వస్తాను అనుకుంటా ఆల్మోస్ట్ నాటు. సో అదే ముచ్చట. సో పచ్చ కనబడే నాటేసిళ్ళు. సో let's see, ఈ రేపు అయిపోద్దా ఎల్లుండి అయిపోద్దా అనేది చెప్పి నాకు కూడా అంత క్లారిటీ లేదు. ఎల్లుండి అయిపోద్ది అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ 23, 24 వేస్తారు అనుకుంటా, 24 వరకు వేస్తారేమో అనుకుంటాను. So let's see what will be happen అని. ఇవాళ డేటు అండ్ ట్రాక్టర్ అక్కడ దున్నుతుంది. నిన్న అది కొంచెం నాటేసుకున్నాం మనం. అండ్ ఇవాళ కొంచెం ఎక్కువ మంది వస్తారు కూలోళ్ళు, ఆల్మోస్ట్ 20 మెంబర్స్ వస్తారు. సో 20 మెంబర్స్ వస్తే అయిపోవాలి మరి ఇవాళ.
నారు కూడా అయిపోయేలాగానే ఉంది, నారు ఎక్కువ లేదు. సో let's see ఏమవుద్దని చెప్పి. ఇవాళ నాటు అయిపోద్దేమో, నాటు అయిపోద్ది కానీ నాటు సరిపోదని చెప్పి అనుకుంటున్నా. సో చూద్దాం. ఇవాళ డేట్ వచ్చేసి 23. మనం ఇవాళ ఇద్దాం అనుకున్నాం నాటు, ఇవాళ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం, కానీ ముందే స్టార్ట్ అయింది. సో చూద్దాం ఇవాళ ఏమైద్దని చెప్పి. సో నేను చేసిన తప్పు ఏంటంటే దీంట్లో ఎక్కువ వాటర్ ఉంచిన, అంటే పలచ పలచగా ఉంచాలి, కానీ నేను వాటర్ అసలు లేవు అని చెప్పి పెట్టినా అనమాట. వాటర్ పెడితే ఆ మడి మొత్తం పారింది. పారినాక ఆ గొర్రె తోలేటప్పుడు అసలు కింద ఏం కనపడలే, మొత్తం చాలా వాటర్ ఉండే. ఆ వాటర్ పోయేసరికి అంటే వాళ్ళు గొర్రెలు కూడా తోలుకొని బయటికి వెళ్ళిపోయారు. అండ్ ఇవాళ అట ఆ మిస్టేక్ జరగకుండా ఉండడం కోసం అసలు వాటర్ బిల్కుల్ పెట్టలేదు అసలే. సో ఇవాళ కొంచెం అంటే ఫ్లాట్గా ఉండాలి, మొత్తం కింద మట్టే కనపడాలి నాటేసేటప్పుడు. సో నాకు కూడా కొంచెం ఐడియా ఉంది, అంటే నాకు తెలుసు, బట్ అసలు వాటర్ లేకుండా ఎట్లా తాకు దున్నరా అనుకున్నా, అసలు వాటర్ లేకుండా కదంట. సో అది మ్యాటర్. నార తక్కువ పడ్డది, నార మొత్తం అయిపోలేదు అన్న, నార మొత్తం సరిపోలేదు. సో ఇలా అయితే నేను అసలు ఒక 1 మినిట్ కూడా కూర్చోకుండా పనిచేయాల్సి వచ్చింది. అంటే నా గురించి చెప్పుకోవట్లేను, రైతులు ప్రతి ఒక్కరు అట్లే ఉంటుంది. నాటు అన్నప్పుడు కొంచెం చాలా పనులు ఉంటాయి అన్నమాట వాళ్ళకి చేయాల్సినవి. ట్రాక్టర్, గొర్రు, కూలోళ్ళు, అలాగే చాలా ఉంటాయి ఇంకా. సో నాదైతే ఇంకా కొంచెం తక్కువ పడ్డది. కూలోళ్ళు 30 మంది వచ్చిళ్ళు, అయినా వేయలే. సో ఇది మ్యాటర్. ఇవాళ 23 డేట్, ఇవాళ అయితే అనుకున్నాం, ఇవాళ అయిపోయింది. కానీ ఒక అర ఎకరానికి నారు సరిపోలేదు, చూడాలి దానికోసం. సో 3 రోజులు నాటేస్తున్నాం కానీ నారు సరిపోలేదు, నారు అయిపోయింది. అది కనపడుతుంది కొంచెం, అది మనదే. సో ఈ గడ్డి ఎందుకంటే నారు మన దగ్గర అయిపోయింది, వేరే వాళ్ళ దగ్గర అడిగి నాటేయాలన్నమాట. అది స్టోరీ. సో ఇప్పుడు అక్కడ ఉన్న నారు కొంచెం పీకేసుకొని ఇక్కడి నుంచి వాళ్ళ polam దగ్గర తీసుకొని పోయి అక్కడ వేసి అక్కడ నాటేయాలన్నమాట. అది కొంచెం స్టంట్, అంటే నిన్న కూడా వేరే దగ్గర తీసుకొచ్చిన నారు. సో నా బిజీలో రికార్డ్ చేయడం మర్చిపోయినా ఆ వీడియో. అండ్ బాగుంది నారు, క్లైమేట్, వెదర్ అన్నీ బాగానే ఉన్నాయి. వర్షాలు పడుతూనే ఉన్నాయి 1 వీక్ నుంచి నాన్ స్టాప్గా. సో ఇట్లా మామూలు చినుకులు పడతాయి కదా, కానీ పెద్ద వర్షం పడితే ఆ నాటు పట్టుకోపోద్ది బురదకి. సో let's hope పెద్ద వర్షం అయితే పడద్దు.
మనకు నార తక్కువ పడ్డ మళ్ళీ ఇవే ఈ మడికి ఆ మడికి కింద మడికి మనకు నార తక్కువ పడ్డది. సో నార తక్కువ పడితే మనం వేరే దగ్గర నుంచి తీసుకొచ్చుకొని వేసుకున్నాం అనమాట. సో ఫైనల్లీ నాటైతే అయిపోయింది. ఫైనల్ నాటైతే అయిపోయింది మొత్తం. అంటే కొంచెం ఎకరం దున్నీయలేదు ఇంకా. ఆ ఎకరానికి కూడా నారు దొరికితే అది కూడా దున్నిచ్చి అది కూడా నాటేయాలన్నమాట. సో అది స్టోరీ, చూద్దాం.